ఆరోగ్యానికి మంచి ఆహారం అవసరం. ఆ ఉద్దేశంతో గింజలని కొని పరిశుభ్రతను గమనించి వాటిని ఆధారంగా ఆహారాన్ని తయారు చేసుకుంటుంటాం. ఇవి రాగులు. మరి రాయలసీమ ప్రాంతంలో నాటుకోడి రాగి సంకటి అంటారు. రోజు అక్కడ అది ప్రసిద్ధి. మరి మిగిలిన ప్రాంతాల్లో కూడా రాగి జావా అయితేనేంటి, రాగి సంకటి అయితేనేంటి, ఈ మధ్యన దోశ పిండితో కలిపి రాగులతో రాగి దోశలను తయారు చేస్తున్నారు. మరి వీటిని మనం సడన్గా కావాలనుకుంటే షాపులకు వెళ్ళి ప్యాకెట్లు తెచ్చుకోవాలి. అవి ఎలా ఉన్నాయో ఏంటో ఏమో. మరి ఆ డౌట్ ఎందుకు? మనం చక్కగా రాగులను కొనుక్కొని అందులో ఇసుక లేకుండా కడిగి జల్లించి మట్టి అంతా పోద్ది, మలినాలన్నీ పోతే పొట్టంతా పోద్ది, జల్లించి ఇసుకంతా పోద్ది. వాటిని వడకట్టి ఎండలో ఆరబెడితే కాసేపు చక్కగా ఆరుతాయి. వాటిని పిండిగా మరలో కానీ మిక్సీలో కానీ పట్టుకొని మనం ఉపయోగించుకోవటం శ్రేష్టం. ఇలాగా రాగి పిండి ఆరోగ్యకరమని భావించినప్పుడు దాన్ని పరిశుభ్రతగా మనం చేసుకోవటం మంచిది. కాకపోతే ఇలా బయట ఆరేసినప్పుడు ఇగో పిట్టలు ఉంటుంటాయి. మరి వాటి ప్రభావం పడకుండా వాటికి కాపలా కాసుకోవాలి కాసేపు. ఎండైనా పిట్టలు ఆహారం కోసం వస్తుంటాయి, వాటిని తోలుతూ ఉండాలి. రాగులని చక్కగా ఎండబెట్టుకొని నిల్వ ఉంచుకుంటే ఎప్పుడైనా మనం అవసరమైనప్పుడు మిక్సీ పట్టుకొని పౌడర్గా చేసుకోవచ్చు. కాబట్టి పరిశుభ్రమైన ఆహారం ఆరోగ్యానికి అవసరమని భావించి ఇలాగా శుభ్రపరచుకోవటం మంచిది. ఇది అందరికీ తెలిసిన విషయాలే. అయితే కోవిడ్ వచ్చిన తర్వాత అది చాలా నేర్పింది. ప్రతి దాంట్లో పరిశుభ్రతని పరిశీలిస్తున్నాం. జీవన విధానంలో ఆరోగ్యకరమైన ఆహారం ఏర్పాటు చేసుకోవటం ఉత్తమం.